తెలంగాణ ప్రభుత్వం తీసుకొస్తున్న అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ATCలు యువత భవిష్యత్తును ఎలా మార్చబోతున్నాయో ఈ వీడియోలో విశ్లేషిద్దాం. సర్టిఫికేట్లు ఎన్ని ఉన్నా స్కిల్ లేకుంటే ఈ పోటీ ప్రపంచంలో రాణించడం కష్టం. కాలేజీల్లో స్టూడెంట్స్ నేర్చుకునేది ఒకటైతే, ఇండస్ట్రీ అవసరాలు మరొక విధంగా ఉన్నాయి. దీంతో ట్రెడిషనల్ ఐటీఐ, పాలిటెక్నిక్, డిప్లొమా కోర్సులు చేసిన వారికి ఉద్యోగాలు దొరకడం కష్టంగా మారింది. నైపుణ్యం గల మానవ వనరుల కొరత అటు పరిశ్రమలను వేధిస్తుంది. కాలేజీల్లో నేర్చుకునే స్కిల్స్ కు పరిశ్రమల అవసరాల మధ్య ఉన్న ఈ గ్యాప్ను ఫిల్ చేసేందుకే తెలంగాణ ప్రభుత్వం ఐటీఐలను అడ్వాన్స్ టెక్నాలజీ సెంటర్స్ ATCలుగా అప్గ్రేడ్ చేస్తుంది. ATCలలో విద్యార్థులకు artificial intelligence, machine learning, robotics, cyber security, data science, EV tech వంటి ఆధునిక రంగాల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తారు. గ్లోబల్ టెక్ కంపెనీలతో భాగస్వామ్యం కారణంగా ఈ ATCల్లో చదివే తెలంగాణ యువత ప్రపంచ స్థాయి శిక్షణ పొందుతుంది. ప్రాజెక్టులు, రీసెర్చ్ ద్వారా విద్యార్థులు ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్ పొందుతారు. దీనివల్ల విద్యార్థులు పరిశ్రమ అవసరాలకు సరిపోయే స్కిల్స్ సంపాదిస్తారు. పట్టణాల్లోనే కాదు, గ్రామీణ ప్రాంతాల్లో చదివే విద్యార్థులకు కూడా ఆధునిక సాంకేతిక శిక్షణ అందుతుంది. మల్టీనేషనల్ కంపెనీల్లో, స్టార్టప్లలో ఉద్యోగాలు పొందడం సులువవుతుంది. విదేశీ ఉద్యోగ అవకాశాలు, రిమోట్ వర్క్ ఛాన్సులు కూడా పెరుగుతాయి. అంతేకాదు, ATCలలో లభించే ల్యాబ్ ఫెసిలిటీలు, మెంటరింగ్ యువత కొత్త ఆవిష్కరణలు చేసేందుకు దోహదపడతాయి. తద్వారా తెలంగాణలో స్టార్టప్ ఎకోసిస్టమ్ మరింత బలోపేతం అవుతుంది. తెలంగాణ ప్రభుత్వం 2,324 కోట్ల రూపాయల వ్యయంతో 65 ATCలను ప్రారంభించింది. 11,000 మంది విద్యార్థులు వీటిల్లో అడ్మిషన్లు పొందారు. అన్నింటిలోనూ 100% అడ్మిషన్లు పూర్తయ్యాయి. ATCలు స్కిల్స్ నేర్పిస్తాయి, మరి ఉద్యోగం? ఇందుకు ప్రభుత్వం T-GATE, Telangana Gateway for Adaptive Training and Employment ఏర్పాటు చేసింది. T-GATE ఒక డిజిటల్ ఎంప్లాయ్మెంట్ గేట్వేగా పనిచేస్తుంది. ATCలలో ట్రైనింగ్ పొందిన విద్యార్థుల స్కిల్స్ ని పరిశీలించి సరైన కంపెనీలతో కనెక్ట్ చేస్తుంది. T-GATE ద్వారా ATCలలో శిక్షణ పొందిన టాలెంట్ ని కంపెనీలు నేరుగా రిక్రూట్ చేసుకోవచ్చు. అంతేకాదు, T-GATE విద్యార్థులకు ఇంటర్న్షిప్ అవకాశాలు కల్పిస్తుంది, ప్లేస్‌మెంట్ డ్రైవ్స్ నిర్వహిస్తుంది. గ్రామీణ యువత కూడా ATCలలో శిక్షణ పొందిన తర్వాత T-GATE ద్వారా పెద్ద పరిశ్రమలతో కనెక్ట్ అవ్వగలరు. ఇది పట్టణ గ్రామీణ వ్యత్యాసాన్ని తగ్గిస్తుంది. మొత్తం మీద ATCలు యువతకు స్కిల్స్ నేర్పిస్తే, T-GATE ఆ స్కిల్స్ కు తగిన ఉద్యోగాన్ని చూసిపెడుతుంది. లక్ష్యాలు, ఉద్దేశ్యాలు గొప్పగా ఉంటే సరిపోవు. అవి ఆచరణలో రిఫ్లెక్ట్ కావాలి. అప్పుడే చేసిన పనికి సార్థకత. తెలంగాణ ప్రభుత్వం ఒక మంచి ఉద్దేశ్యంతో తలపెట్టిన ఈ కార్యక్రమం విజయవంతం కావాలని, తెలంగాణ యువతకు మరిన్ని ఉద్యోగ ఉపాధి అవకాశాలు పెరగాలని ఆశిద్దాం.